Welcome to Kanuka T V. జాగృతి జనంబాట వరంగల్ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారి ప్రెస్ మీట్. పాలిటిక్స్ పక్కా చేస్తా, ఆడబిడ్డలు రాజకీయం చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తా, కానీ దానికి ఇంకా సమయం ఉంది. ఇప్పుడు ప్రజల సమస్యలపైనే పోరాటం. లాస్ట్ ఇయర్ మాత్రమే రాజకీయాలు చేయాలి, మిగతా నాలుగేళ్లు అభివృద్ధి జరగాలి. పాలకపక్షం ప్రతిపక్షం పనిచేయటం లేదు. ప్రభుత్వాన్ని అడిగే పని జాగృతి చేస్తోంది. కేసీఆర్ గారు తండ్రిగా పిలిస్తే వెళ్తాను, రాజకీయంగా వెళ్లే పరిస్థితి ఇక లేదు. బీఆర్ఎస్లో నన్ను ప్రోటోకాల్ పేరుతో నిజామాబాద్కే కస్టడీ చేశారు. టీచర్ని ట్రాన్స్ఫర్ చేసుకునే పరిస్థితి లేకుండే. ఇంకా అవినీతి ఎక్కడ ఇస్తాను, ఇంకా అవినీతి ఎక్కడ చేస్తాను? వరంగల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ భవనాన్ని పదకొండు వందల కోట్ల నుంచి పదిహేడు వందల కోట్లకు పెంచారు. ఒక బినామీ కంపెనీకి పనులు ఇచ్చారు. అది హరీష్ రావు బినామీ కంపెనీ. దానిపై విజిలెన్స్ విచారణ చేసినా ప్రభుత్వం ఎందుకు నివేదిక తెప్పించుకొని చర్యలు తీసుకోవడం లేదు? తెచ్చుకున్న తెలంగాణ కొందరిది, తెచ్చుకున్న తెలంగాణ కొందరి తెలంగాణ కాకుండా అందరి తెలంగాణగా రావాలి. తెచ్చుకున్న తెలంగాణ కొందరి తెలంగాణ కాకుండా అందరి తెలంగాణ కావాలి. అసమానతలు లేని తెలంగాణ కావాలన్నదే నా లక్ష్యం. విద్య, వైద్యం విషయంలో తెలంగాణ ప్రజలు గుండె మీద చేయి వేసుకొని నిద్రపోయే పరిస్థితి ఉండాలి.